అపోస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయము వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను దేవాలయపు అధిపతియు సర్దుకైయులను వారు ప్రజలకు ఏసును బట్టి మృతులలో నుండి పునరుద్ధానము కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదికి వచ్చి వారిని బలాత్కారముగా పట్టుకొని సాయంకాలమైనందున మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేలు ఆయను మరునాడు వారి అధికారులను పెద్దలను శాస్త్రులను ఎరుషలేములో కూడుకొనిరి ప్రధాన యాజకుడైన అన్నయ్య యోహానును అలెగ్జాండ్రును ప్రధాన యాజకుని బంధువులందరూను వారితో కూడా ఉండిరి వారు పేతురును యోహానును మధ్యను నిలువబెట్టి మీరు ఏ బలము చేత ఏ నామమును బట్టి దీనిని చేసి అడగగా అడుగగా పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఇట్లనెను ప్రజల అధికారులారా పెద్దలారా ఆ దుర్బలునికి చేయబడిన ఉపకారమును గూర్చి వాడు వలన స్వస్థత పొందనని నేడు మమ్మును విమర్శించుచున్నారు గనుక మీరందరూ ఇస్రాయేలు ప్రజలందరూ తెలుసుకునవలసినదేమనగా మీరు సిలువ వేసినట్టు మృతులలో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు ఇల్లు కట్టువారైన మీరు దృఢీకరించిన రాయి ఆయనే ఆ రాయి మూలకు తలరాయి ఆయను మరి ఎవని వలనను రక్షణ కలుగదు ఈ నామమునని మనము రక్షణ పొందవలను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగి స్వస్థత పొందిన ఆ మనుషుడు వారితో కూడా నిలిచియుండుట చూచి ఏమీయో ఎదురు చెప్పలేకపోయిరి అప్పుడు సభ వెలుపలికి పొండని వారికి ఆజ్ఞాపించి తమలో తాము ఆలోచన చేసి ఈ మనుషులను మనమేమి చేయుదము వారి చేత ప్రసిద్ధమైన సూచక క్రియ చేయబడి ఉన్నదని ఎరుసలేములో కాపురమున్న వారికి అందరికీ స్పష్టమే అది జరగలేదని చెప్పజాలము అయినను ఇది ప్రజలలో ఇంకా వ్యాపింపకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషులతోనైనాను మాట్లాడకూడదని మనము వారిని బెదురు పెట్టవలనని చెప్పుకొనిరి అప్పుడు వారిని పిలిపించి మీరు ఏసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించిరి అందుకు పేదరును యోహానును వారిని చూచి దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా మీరే చెప్పుడి మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పకయుండలేమని వారికి ఇచ్చిరి ప్రజలందరూ జరిగిన దానిని గూర్చి దేవుని మహిమపరచుచుండి గనుక సభవారు ప్రజలకు భయపడి వీరిని శిక్షించు విధమేమియూ కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి విడుదల చేసిరి స్వస్థపరచుట అను ఆ సూచక క్రియ ఎవని విషయంలో చేయబడెనో వాడు నలువది ఏండ్ల కంటే ఎక్కువ వయసు గలవాడు వారు విడుదల నుండి తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలనన్నిటినీ వారికి తెలిపిరి వారు విని ఏక మనస్సుతో దేవుని కిట్లు బిగ్గరగా మొరపెట్టిరి నాదా నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడవు అన్యజనులు ఏలా అల్లరి చేసిరి ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి ప్రభు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి అధికారులను ఏకముగా కూడుకొనిరి అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడునైనా దావీదు నోట పలికించితివి ఏవి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించనో వాటినన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదును పొంతి పిలాతును అన్ని జనులతోనూ ఇస్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకొని ప్రభువా ఈ సమయమందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచియుండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్టు అనుగ్రహించుము వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించను అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి విశ్వసించిన ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి ఎవడను తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను ఇదియూగాక అపోస్తులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి దైవ కృప అందరియందు అధికముగా ఉండెను భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి కనుక వారిలో ఎవనికిని కొదవలేకపోయను కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను ఇతనికి అపోస్తలలు పుత్రుడు అను అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టి ఉండిరి ఇతడు భూమి గల దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తల పాదముల యొద్ద పెట్టెను